హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఏ వాల్యూటర్స్ కూడా మిమ్మల్ని ఫెయిల్ చేయాలని మీ పైన పాజిటివ్ ఆలోచించి మిత్రులారా ఈ వీడియోలో డిగ్రీ పేపర్ కరెక్షన్ ఎలా ఉంటుంది ఒకవేళ మీకు బోర్డర్ లో మార్కులు వస్తే పాస్ అవుతారా సగం సగం ఆన్సర్స్ రాస్తే అసలు మార్కులు వేస్తారా ఒకవేళ రాసిన ఆన్సర్లో ఏమైనా తప్పు ఉంటే మా పరిస్థితి ఏంటి ఒక సెమిస్టర్ ఎగ్జామ్ కి ఇంకో సెమిస్టర్ ఎగ్జామ్ కి మధ్యలో గ్యాప్ ఎంత ఉంటుంది అని చాలా మంది ఇలాంటి క్వశ్చన్స్ అన్ని అడుగుతున్నారు కాబట్టి ఎవరైతే డిగ్రీ చదువుతున్నారో వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అలాగే ఎడ్యుకేషన్ సంబంధించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి మీలో ఎవరికైనా కావాల్సి వస్తే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లేలిస్ట్ లో మీకు కావాల్సిన వీడియోస్ చూడండి అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా జాయిన్ అవ్వండి మిత్రులారా అసలు వీడియోలోకి వెళ్తే డిగ్రీ పేపర్ కరెక్షన్ దీనిపైనే మనం ఎక్కువగా ఫోకస్ చేద్దాం ఎందుకంటే చాలా మంది విద్యార్థులు ఈ పేపర్ కరెక్షన్ చాలా కష్టంగా ఉంటుందని అసలు మేము పాస్ అవుతామా మేము ఫెయిల్ అవుతామా మా పరిస్థితి ఏంటని ఆందోళన చెందుతూ ఉంటారు కాబట్టి నా వీడియో చూసిన తర్వాత అవన్నీ తెలుగు పోతాయనే నా భావన ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం మెయిన్ గా నా వీడియోలో పేపర్ కరెక్షన్ ఈజీగా ఉంటుందా టఫ్ గా ఉంటుందా సగం ఆన్సర్ రాస్తే పాస్ ఆఫ్ ఫెయిల్ బోర్డర్ లో మార్కులు వస్తే పాస్ ఆఫ్ ఫెయిల్ సెమ్ ఎగ్జామ్ కి ఇంకో సెమ్ ఎగ్జామ్ గ్యాప్ ఎంత ఉంటుంది ఈ నాలుగు పాయింట్ల పైన క్లుప్తంగా ముగిస్తాను పేపర్ కరెక్షన్ టఫ్ బేసిక్ గా డిగ్రీ ఎగ్జామ్స్ అయితే పేపర్ కరెక్షన్ చాలా ఈజీగా ఉంటుందని చెప్పొచ్చు మాక్సిమం మిమ్మల్ని పాస్ చేయడానికి ట్రై చేస్తారు కాకపోతే వాడు ఇచ్చిన క్వశ్చన్ కి మీరు ఎంతో కొంత రిలివెంట్ గా రిలేటెడ్ గా ఆన్సర్స్ రాయాలి అంతేగాని ఖాళీ పేపర్ ఇచ్చేసి నేను పాస్ అవ్వాలంటే కుదరదు కాబట్టి మాక్సిమం క్వశ్చన్ పేపర్ లో ఎన్ని క్వశ్చన్స్ అయితే ఇస్తారో వాటిని ఆన్సర్స్ రాయడానికి ట్రై చేయండి ఏ ఒక్క క్వశ్చన్ కూడా ఎంతగా వదలకండి మీకు ఆన్సర్ తెలియని పక్షంలో కూడా దానికి రిలేటెడ్ గా ఏదైనా ఫిగర్ ఉంటే ఫిగర్ ఫార్ములాస్ ఉంటే ఫార్ములాస్ మెయిన్ ఎడ్డింగ్స్ ఏమైనా ఉన్నా దానికి రిలేటెడ్ గా ఏదో ఒకటి రాసి మీరు పేపర్స్ అన్ని ఫిల్అప్ చేస్తే ఖచ్చితంగా మీరు పాస్ అవుతారు ఇందులో ఎటువంటి సందేహ పడాల్సిన అవసరమే లేదు కాబట్టి ఎగ్జామ్స్ రాసేటప్పుడు కొంచెం ఈ పాయింట్ మైండ్ లో పెట్టుకుని రాస్తే చాలు మీరు ఖచ్చితంగా పాస్ అవుతారు నెక్స్ట్ సగమాన్ సర్ రాస్తే పాస్ ఆఫ్ ఫిల్ సగం ఆన్సర్ రాస్తే పాస్ ఆఫ్ అంటే మనం ఇక్కడ ఏం చెప్పలేము ఎందుకంటే మీరు ఏదైనా క్వశ్చన్ లో సగం ఆన్సర్ తెలిస్తే దాంట్లో సగం మార్కులు వేయడానికి ట్రై చేస్తారు ఫుల్ గా రాస్తే ఫుల్ మార్క్స్ వస్తాయి ఎందుకంటే మీరు ఏ క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుందో కరెక్షన్ చేసినప్పుడు ఆ క్వశ్చన్స్ కి కీ అనేది ఇస్తారు దాన్ని స్కీమ్ ఆఫ్ ఎవల్యూషన్ అంటారు ఎవరైతే వాల్యూషన్ చేస్తూ ఉంటారో సెంటర్ కి వెళ్ళగానే ఆ స్కీమ్ ఆఫ్ ఎవల్యూషన్ అనేది వాళ్ళకి ఇస్తారు ఆ స్కీమ్ ఆఫ్ ఎవల్యూషన్ లో ప్రతి క్వశ్చన్ కి స్టెప్ బై స్టెప్ ఇన్ మార్కులు వేయాలి ఇన్ మార్కులు వేయాలి ఇన్ మార్కులు వేయాలి అనేది మెన్షన్ చేస్తారు కాబట్టి మీరు సగం ఆన్సర్ రాస్తే సగం మార్కులు పడతాయి ఫుల్ గా రాస్తే ఫుల్ గా పడతాయి అంతేగాని సగమే రాసాను కదా నాకు మార్కులు వెయ్యరు అనుకోవడం పొరపాటు ఎందుకంటే స్కీమ్ ఆఫ్ వాల్యూషన్ లో ప్రతి స్టెప్ కి మార్కులు ఉంటాయి ఈ విషయం మీరు అందరూ గుర్తు పెట్టుకోండి నెక్స్ట్ బార్డర్ లో మార్కులు వస్తే పాస్ అఫ్లర్ మిత్రులరా బోర్డర్ లో మీకు మార్క్స్ వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని పాస్ చేయడానికి ట్రై చేస్తారు ఫర్ ఎగ్జాంపుల్ మీకు వందకి నలభై మార్కులు రావాలి ఫార్టీ పర్సెంటేజ్ మార్కులు వస్తే పాస్ అవుతారు సపోజ్ మీకు ఒక థర్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయనుకుందాం వందకి ఇంకా ఫైవ్ మార్క్స్ అనేది మీకు లెస్ ఉంది అంటే ఫైవ్ మార్క్స్ వస్తే ఫార్టీ అయిపోతే మీరు పాస్ అవుతారు ఈ ఫైవ్ మార్క్స్ అనేది లెస్ ఉంది కానీ ఆ ఫైవ్ మార్క్స్ వేయాలంటే వాల్యూటర్ కరెక్షన్ చేసినప్పుడు మళ్ళీ క్వశ్చన్స్ ఒకసారి చూస్తాడు ఎక్కడైనా మార్కులు వేయడానికి ఆస్కారం ఉందా అని మీరు కొన్ని క్వశ్చన్సే రాసి మీ ముప్పై ఐదు మార్కులు వస్తే ఎవరు ఏం చేయలేదు ఎందుకంటే ఆ ఐదు మార్కులు వేయాలంటే మిగతా క్వశ్చన్స్ కూడా ఏదో రిలివెంట్ గా రాస్తే అరాకొర మార్కులు అక్కడక్కడ ఒక మార్కు ఒక మార్కు ఒక మార్కు అలా వేసి ఐదు మార్కులు వేసి మిమ్మల్ని పాస్ చేసేస్తారు కాకపోతే ఎన్నో కొన్ని మార్కులు వేయాలంటే ముందు మీరు ఏదో ఎంతో కొంత రాసి మార్కులు వేసే విధంగా అనేది మీరే ఇవ్వాలి అవకాశం కల్పించాలి మార్కులు వేసేటట్టుగా మీరు ఏదో ఒకటి రాస్తే వాళ్ళు అక్కడక్కడ ఒక్కొక్క మార్క్ వేసి మిమ్మల్ని పాస్ చేయడానికి ట్రై చేస్తారు అంతేగాని ఏ వాల్యూటర్స్ కూడా మిమ్మల్ని ఫెయిల్ చేయాలనే ఉద్దేశంతో ఉండదు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మీ పైన పాజిటివ్ గా ఆలోచించి మిమ్మల్ని పాస్ చేస్తారు ఈ విషయం కూడా మీ మైండ్ లో పెట్టుకోండి కాబట్టి మిత్రులారా నేను చెప్పే కంక్లూజన్ ఏంటంటే మీరు డిగ్రీలో ఈజీగా పాస్ అవ్వాలనుకుంటే ఇచ్చిన క్వశ్చన్స్ ఏ క్వశ్చన్స్ అయితే మీకు బాగా వచ్చో ముందు అవి రాసి రాణ క్వశ్చన్స్ లాస్ట్ లో రాసి వాటికి కూడా ఖాళీ పేపర్ ఇవ్వకుండా దానికి సంబంధించి ఏదో ఒక రిలివెంట్ గా డైగ్రామ్ ఫార్ములాస్ మెయిన్ బుల్లెట్ పాయింట్స్ ఉంటాయి కదా అవి రాస్తే మీకు పాస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి స్కోర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మీరు ఖచ్చితంగా పాస్ అవుతారు నెక్స్ట్ ఒక సెమిస్టర్ కి ఇంకో సెమిస్టర్ కి గ్యాప్ ఎంత ఉంటుంది అనేది చాలా మంది నా కామెంట్ బాక్స్ లో కూడా ఇవి అడుగుతున్నారు మిత్రులారా బేసిక్ డిగ్రీ సెమిస్టర్ ఫోర్ మంత్స్ టు ఫైవ్ మంత్స్ మధ్యలో జరుగుతుంది అలాగే ఇంకో సెమిస్టర్ ఫోర్ టు ఫైవ్ మంత్స్ మధ్యలో జరుగుతుంది అంటే ఫస్ట్ సెమిస్టర్ ఫోర్ టు ఫైవ్ మంత్స్ తర్వాత సెకండ్ సెమిస్టర్ అనేది ఉంటుంది కాబట్టి ఒకవేళ మీరు ఇప్పుడే అడ్మిషన్ తీసుకొని ఒక టూ మంత్స్ ఎగ్జామ్ పెట్టేస్తారు ఎగ్జామ్స్ పెట్టేస్తారని కూడా పొరపాటు ఫస్ట్ సెమిస్టర్ సెకండ్ సెమిస్టర్ ఎగ్జామ్స్ ఖచ్చితంగా ఫోర్ టు ఫైవ్ మంత్స్ గ్యాప్ అనేది ఉంటుంది ఎందుకంటే కరుకులం కూడా అలానే డిజైన్ చేస్తారు ఇది కూడా మీ మైండ్ లో పెట్టుకోండి మిత్రులారా మీలో ఎవరైతే డిగ్రీ ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో బెనిఫిట్ అవుతుందని నేను భావిస్తున్నాను నా వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్ మనం గతాన్ని మార్చలేము కానీ భవిష్యత్తుని మార్చగలము థ్యాంక్స్ ఫర్ వాచింగ్